ప్రియమైన స్నేహితులారా, యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగాన్ని ముగించిన తర్వాత ఆయన దిగి కొండ దిగి వచ్చుతుండగా ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి యేసు ప్రభువుతో అంటాడు, నీకు ఇష్టమైతే నీవు నన్ను శుద్ధినిగా చేయగలవు అన్నాడు. యేసు ప్రభువారు వెంటనే అతనిని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని చెప్పినటువంటి మాటను మనం గమనిస్తాం. ఇది మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాల్లో వ్రాయబడినటువంటి మాట. యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగాన్ని ముగించి ఆయన కొండ దిగి వస్తున్నటువంటి సందర్భంలో జరిగినటువంటి సంఘటన. యేసు ప్రభువారు అందరినీ ఆయన స్వీకరిస్తాడు, అందరినీ ఆయన ఆహ్వానిస్తాడు అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభువారు తన యొద్దకు వచ్చిన ఎవరిని కూడా త్రోసి వేయడు అన్న మాటను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఏ యొక్క అవసరత అయినా కూడా, అది శారీరకమైన అవసరత కావచ్చు, ఆత్మీయమైనటువంటి అవసరత కావచ్చు, ఇవి తీర్చగలిగినటువంటి వాడు దేవుడు మాత్రమే. అనగా శారీరకమైన, ఆత్మీయమైన, ఆర్థికపరమైన అవసరతలు తీర్చగలిగిన వాడు దేవుడు మాత్రమే. ఎందుకంటే వీటన్నిటినీ కలగజేసినటువంటి వాడు ఆయనే. సో మనం ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఒక విశ్వాసముతో ఆయన యొద్దకు మనం రాగలిగితే ఆయన నా ప్రతి అవసరాన్ని తీర్చగలడు. శారీరకమైన, మానసికమైన, ఆత్మీయమైన, ఆర్థికమైన అవసరతలు ఆయన తీర్చగలడు అని ఎవరైతే నమ్మి ఆయన యొద్దకు రాగలరో వారిని దేవుడు స్వస్థపరచడానికి, విడిపించడానికి, వారి యొక్క అవసరతలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడన్న వాస్తవాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఈ కుష్ఠరోగి యేసుప్రభు వారి యొద్దకు వచ్చినప్పుడు నేను ఇది చేయలేనటువంటి, నయం చేయలేనటువంటి రోగము అని యేసుప్రభు వారు చెప్పలేదు. నా చేత కాదు అని అనలేదు. రెండవది, నీవు బాగుపడటం నాకు ఇష్టం లేదని కూడా యేసుప్రభు వారు అనటం లేదు. ఏ కారణాన్ని బట్టో నీకు ఈ కుష్ఠరోగం వచ్చింది కాబట్టి దానిలోనే కొనసాగన్నట్టుగా యేసుప్రభు వారు మాట్లాడాడు అని మనం అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే యేసుప్రభు వారు అన్నారు, నాకు కూడా ఇష్టమే, ఈ కుష్ఠరోగి స్వస్థత పొందాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ యొక్క కోరికను యేసు ప్రభు వారు కూడా మన్నించినటువంటి వాడుగా ఉన్నాడు. మనం రోగాల క్రింద లేకపోతే ఇబ్బందులతో అనారోగ్యంలో మనం సతమతమై కొట్టుమిట్టాడటం అనేటువంటిది దేవునికి ఇష్టమైన కార్యము అని మనం భావించడానికి వీలు లేదు. ఎవరైతే యేసు ప్రభు వారి యొద్దకు విశ్వాసంతో వస్తారో వారందరినీ స్వస్థపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన అన్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో ఆయన చెప్పాడు. కాబట్టి ధైర్యముతో దేవుని యొక్క కృపాసనమునొద్దకు మనం రాగలిగితే స్వస్థత మనం పొందుకుంటాం, విడుదల పొందుకుంటాం. మన ప్రతి అవసరత తీర్చబడ్డానికి దేవుడే మార్గాన్ని ఏర్పాటు చేస్తారు.